శ్రీమాత్రే నమః. జీవితంలో చాలా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం మనం. మనం తీసుకుంటున్నామా తీసుకోబడుతున్నాయా తెలియకుండానే nirnayam మనమే తీసుకుంటున్నామనే భావనలో ఉంటాం. ఈ జీవితము ఒకసారి నిర్ణయించబడిందే. దీంట్లో సంఘటనలన్నీ కూడా నిర్ణయించబడే వచ్చాయి మన కర్మల ప్రకారంగా. లేకుంటే లోకంలో ఇంతమంది ఇన్ని రకాల రూపాలేంటి, ఇన్ని రకాల ఆర్థిక స్థితులేంటి, ఇన్ని రకాల సామాజిక స్థితులేంటి, ఒక్కొక్కరి ఉద్యోగాలు అనేక రకాలుగా ఉండటం ఏమిటి, ఒక్కొక్కరి హృదయం కొన్ని విషయాలకే స్పందించడం ఏంటి, కొన్ని విషయాలకు స్పందించకపోవటం ఏమిటి, ఏ వ్యక్తులు ఎక్కడ ఆనందంగా ఉంటున్నారు, ఎక్కడ విషాదంగా ఉంటున్నారు, విషాదంగా ఉండేటువంటి ప్రదేశంలో మరికొంతమంది ఎందుకు ఆనందంగా ఉంటున్నారు, ఇట్లా కనుక చూస్తూ పోయేటట్టయితే అపరిమితమైన వైవిధ్యం మన మానవ మనస్తత్వంలో కనపడుతూ ఉంటుంది. ఇవన్నీ నిర్ణయించబడి ఉన్నాయి అనేటటువంటి భావన ఒకటి కాకుంటే లోకం లోపల ఈ నిర్ణయాలు నేనే తీసుకుంటున్నాను అనిపించేటటువంటి భావన మరొకరు. nirnayam మనం తీసుకుంటున్నామా తీసుకోబడా బడ్డామా అంటే రెండవ దానికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి. మన జీవిత విధానం నిర్ణయించబడి ఉన్నది అనటానికి మొట్టమొదటి భావన, మనం పుట్టి పెరిగి మరణించేంత వరకు మన శరీరంలో వచ్చేటటువంటి మార్పులు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఆ వ్యక్తికి ఏ విధమైన మార్పులు శరీరంలో ఎప్పుడు రావాలో అప్పుడే వస్తున్నాయి. ఏ రకమైన షేపుల్లో అతను కనపడాలనో అదే విధంగా ఉంటున్నాడు. కొంతమంది బక్కగా, కొంతమంది లావుగా, సన్నగా, ఎత్తు పొడుగు పొట్టి వ్యవహారాలు అవన్నీ కూడా మనం జీన్స్ అని పేరు ఏది చెప్పినప్పుడు కూడా ఆ జీన్సే అతనికి ఎందుకున్నాయి అనేది మళ్ళీ ప్రశ్న వేసుకోవచ్చు. ఇది nirnayam. అమ్మా నాన్న అక్క చెల్లె అన్న తమ్ముడు అనేటటువంటి వాటి విషయంలో మనం ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాం. ఇది నిర్ణయమే. మనం చేసే ఉద్యోగం బలవంతంగా ఆ చదువు చదువుకుంటున్నామండి అని చెప్పేసారంటే ఎంతమంది తాము చదువుకున్న చదువులకే అనుకూలమైన ఉద్యోగాలు చేస్తున్నారు? ఇంజనీరింగ్ చేసి కండక్టర్ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు లేరా? ఎన్నో రకాల మార్పులు, అనేక రకాల ఉద్యోగాదుల లోపల తాము చదువుకున్నది తాము చేసే పనికి సంబంధం లేని వాళ్ళు ఎంతోమంది వ్యాపారాలు చేస్తున్నారు, ఎంతోమంది రియల్ ఎస్టేట్లు చేస్తున్నారు. వీళ్ళందరూ చదువుకోని వాళ్ళు చదువుకున్నారు, ఏదో మార్గంలో వెళ్దాం చదువుకున్నారు, ఎటో వెళ్ళిపోయారు. ఎంతోమంది నాయకులు అవుతున్నారు. పుట్టగానే నాయకులు అవుతామని పుడుతున్నారా? అదేం లేదు. మరి కొంతమంది నాయకులు అవుతున్నారు. ఎక్కడి నుంచి ఏమవుతుంది, ఎప్పుడు మార్పు వస్తుంది జీవితంలో, ఈ ఈ అంశాలన్నింటినీ కూడా మనము గమనించడం చాలా కష్టం అవుతూ ఉంటుంది. చిట్ట చివరికి కొన్నిసార్లు ఏమంటుంటాం, ఇది మన చేతుల్లో లేదు అంటున్నాం. మరి ఎవరి చేతుల్లో ఉంది?
అది జరగవలసి ఉంది, అది జరగవలసి ఉన్న దాని పేరే మనం nirnayam అని పేరు పెట్టుకుంటాం. కొన్ని మనం చేయగలము అని చెప్పేసి అనుకునే చిన్న చిన్న పనులేవో మనం చేస్తూ ఇది నా nirnayam అని చెప్పేసి అంటూ ఉంటాం. ఇది అహంకారమే. అది జరగవలసి ఉంటేనే ఆ క్షణానికి ఆ భావన ప్రేరేపించబడుతుంది అనుకుంటే ఇంకా హాయి. ప్రతి క్షణము భగవంతుని దివ్యలీల అని చెప్పేసి అనుకోగలిగినటువంటి వాడు ఉత్తముడు, అతను శరణాగతి పొందినటువంటి వాడు. శరణాగతి పొందినటువంటి వానికి నిర్ణయాలన్నీ కూడా లోపల జరుగుతున్నటువంటి జరగవలసినటువంటి అంశాల యొక్క స్ఫురణ నిర్ణయంగా మారుతుంది, హ్యాపీగా బతుకుతాడు. కానీ నేను నిర్ణయించుకుంటాను, అది జరగదు. ఆ జరగనప్పుడు ఆ ఆ క్షణానికి నా నిర్ణయము భగవన్ నిర్ణయము ఒకటి కాని సందర్భం లోపల వచ్చేటటువంటి వేదన నాకు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందుకని ఈ దైవ నిర్ణయము లేదా నిర్ణయము అనేటువంటి పదం మనది కాదు అని చెప్పేసి అనుకుంటే దైవానికి పూర్తిగా వదిలిపెట్టచ్చు. ప్రతి చిన్న విషయంలోనూ కూడా జరగవలసింది ఏముంది అనేటటువంటిది ఒక వారం పది రోజుల పాటు మనం అంటూ ప్రయత్నాలన్నీ వదిలిపెట్టేసి ఒక మార్నింగ్ టు ఒక నైట్ వరకు మనం ఆలోచించడం ఆపేసేసి చూస్తూ ఉండటం మొదలుపెట్టేటట్టయితే అసలు జరుగుతున్న దానికి ఒక సాక్షిగా, ఒక స్పెక్టేటర్గా ఉంటూ చూస్తూ కనుక పోయేటట్టయితే అసలు దైవ నిర్ణయాలు ఎట్లా ఉంటాయని అర్థం చేసుకోవచ్చు. ఇటువంటి సందర్భంలో మనకు ఒక ప్రశ్న వస్తుంది, మరి nirnayam నాకు వ్యతిరేకంగా ఉంటున్న సందర్భం లోపల మరి నేను చేసే ప్రయత్నం ఏమిటి అని చెప్పేసి అన్నప్పుడు, ఏదైనానండి ఒక చిన్న పిల్లవాడికి ఓ ముళ్ళు గుచ్చుకుంది, నొప్పి ఎక్కువగా ఉంటుంది. ఓ పెద్దవాడికి ముళ్ళు గుచ్చుకుంది, అబ్బా అంటాడు, ఒక క్షణం వదిలిపెట్టేస్తాడు. అంటే శక్తి కలిగిన వాడు భరించటం ఈజీ, శక్తి లేనటువంటి వాడు భరించడం కష్టం. అట్లాగే దైవ నిర్ణయము మన కర్మ ప్ర దైవ nirnayam అనేది మన కర్మే. మళ్ళీ దైవం అంటూ వచ్చి ప్రతివాడు మీద వచ్చి కొట్టడు. మనం చేసిన కర్మను ఆపరేట్ చేసే ప్రయత్నం కనుక ఒకటి జరుగుతూ ఉందనుకునేటట్టయితే అది మనకి ఇప్పుడు బాధాకరంగా ఉంటుందనుకున్నప్పుడు దాన్ని భరించడానికి కావలసిన శక్తిని సముపార్జన చేసుకునేటట్టయితే ఈ ఈ బాధ చిన్నదవుతుంది. కాబట్టి మనిషికి ఉన్నటువంటి ప్రయత్నం అంటూ ఏం చేయాలి అంటే ఈ నిర్ణయాన్ని గమనించుకుని ఆ నిర్ణయాన్ని భరించగలిగినటువంటి శక్తిని సంపాదించుకోవాలి. శక్తి సముపార్జకుడికి ఈ జరగవలసిన కర్మ ఇలలోనూ జరగచ్చు, కలలోనూ కూడా జరగచ్చు, తీవ్రంగానూ జరగచ్చు. ఏదో మనం లోకంలో అనుకుంటూ ఉంటాం, గొడ్డలతో పోయేది గోటితో పోయింది, లేకపోయేటట్టయితే గోటితో పోయేది గొడ్డలతో పోతుంది, పెద్దగా అవుతుంది. ఈ పెద్దగా కాకుండా ఉండటం కోసం మనం శక్తి సముపార్జన కనుక చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండేటట్టయితే నిరంతరము ఈ సమస్యాత్మకమైన నిర్ణయాలు ఏవైతే భగవంతుడిని మన కర్మల ప్రకారంగా భగవంతుడి ఆపరేట్ చేసినటువంటి విధానం ప్రకారంగా మన నెత్తి మీదకి వస్తున్నాయో వాటిని మనం అధిగమించవచ్చు. అట్లాగే శుభాలను మనం పొందుతూ ఉండవచ్చు. మీ మనసుకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఎంజాయ్ చేయొచ్చు. ఒకవేళ శక్తిహీనుడికి ఈ రెండు దగ్గరికి రావు, అది ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది, సుఖం ఇంట్లో ఉంటుంది, కానీ మనం అనుభవించలేము. సుఖహీనమైంది రెగ్యులర్గా అనుభవిస్తూ ఉంటుంటాం.
అందుకే మనం పరిపూర్ణంగా భగవంతుని నిర్ణయాన్ని ఆమోదించే ప్రయత్నం చేస్తూ మన శక్తిని పెంచుకోవటం ఒక్కటే మనం చేసేటటువంటి పని. ఆ నిర్ణయాన్ని ఆమోదించకుండా నేను వ్యతిరేకిస్తున్నాను, నాకు ఇది కుదరదు అని చెప్పేసి అంటే కుదరదు. కరోనా వచ్చినప్పుడు ప్రపంచం మొత్తం బాధపడాలంటే బాధపడాల్సిందే, లాక్డౌన్ అంటే లాక్డౌనే, దాని ఇబ్బంది అనుభవించాల్సిందే, అంతవరకే. కానీ నేను దీన్ని అధిగమిస్తాను అని చెప్పేసి అంటే రోగిస్తూ అవుతావు, ఇబ్బంది పడతావు. ఎక్కడో దగ్గర నేను పొందలేకపోయాను, పొందలేదు అని చెప్పేసి అంటే నీకు అది పొందే యోగం సమయం కాదు, కాబట్టి నువ్వు తొందరపడ్డప్పటికి కూడా ఇబ్బంది కాలేదు. నిర్ణయంలో గనక లోపం గనక ఇబ్బంది లేకుండా ఉండేటట్టయితే నీకేమీ కాదు. నిర్ణయము ఖచ్చితంగా నిన్ను ఇబ్బంది పెట్టేదే కనుకైతే నువ్వు ఎక్కడ కూర్చున్నా అది వస్తుంది. నీ శక్తి పెంచుకుంటే దాని తీవ్రత తగ్గుతుంది. అందుకని మనం నిరంతరం శక్తిని పెంచుకునేటటువంటి మార్గం వైపు దృష్టి పెట్టాలి. శక్తి పెంచుకోవాలంటే ఏం చేయాలండి? శక్తితో సహవాసం చేయాలి. వ్యక్తితోనో లేదా సమస్యలతోనో సహవాసాలు చేయకూడదు. నిరంతరం మన సహవాసం అంతా కూడా శక్తితోను కనుకుంటే ఈ మన మన వ్యక్తిత్వం వికసిస్తుంది. మనము లోకానికి వినియోగపడేటటువంటి పనుల వైపు దృష్టి సారిస్తూ ఉంటాం. మనకు ఉండేటువంటి కర్మలన్నీ తగ్గించుకుంటాం. కాబట్టి దైవ నిర్ణయాన్ని అంగీకరిద్దాం. దైవ నిర్ణయాన్ని చూస్తూ మన శక్తిని పెంచుకునే మార్గం చూస్తూ ఈ సమాజం లోపల మనమంటూ ఏమిటో, మనకు ఎందుకు ఈ శరీరం వచ్చిందో, మనం చేయవలసిన పని ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ అడుగు ముందరికి వేద్దాం. మార్గం తెలుసుకునే ప్రయత్నంలో ఉందాం. శ్రీమాత్రే నమః.